Audio Jungle.
Mukta విద్రుమ హేమనీల ధవళఛాయైర్ముఖై శ్రీక్షణై యుక్తామిందు నిబద్ధ రత్నమకుటాం తత్వార్థవర్ణాత్మికాం గాయత్రీం వరదాభయాం కుశకసా శుభ్రం కపాలం గదాం శంఖం చక్రమధారవిందయుగళం హస్తైర్వహంతీం భజే. ముక్తా విద్రుమ హేమనీల ధవళఛాయైర్ముఖై స్త్రీక్షణై యుక్తామిందు నిబద్ధరత్నమకుటాం తత్వార్థవర్ణాత్మికాం గాయత్రీం వరదాభయాం కుశకసా శుభ్రం కపాలం గదాం శంఖం చక్రమధారవిందయుగళం హస్తైవ హంతీం భజే హస్తై వహంతీం భజే. గాయత్రీదేవి యొక్క సగుణ స్వరూపమును ధ్యానించుట. గాయత్రీదేవికి ఐదు శిరస్సులు, పది చేతులు, ప్రతి ముఖమున మూడు నేత్రములు, ప్రతి శిరస్సుపై చంద్రరేఖ గల రత్న కిరీటము, పది చేతులందు వేరువేరు ముద్రలు, వస్తువులు. ఆమెను కుడి నుండి ఎడమకు చూడవలెను. ఒక చెయ్యి వరమిచ్చడి ముద్ర, మరి ఒకటి అభయమిచ్చు ముద్ర. ఇట్లే అంకుశము, కొరడ, కపాలము, గద, శంఖము, చక్రము ఒక్కొక్క కమలము కలిగి ఉన్నది. మోముల రంగులు ముత్తుపు రంగు, పగడపు రంగు, బంగారు రంగు, నీలిరంగు, తెల్లని రంగు కలిగి గాయత్రీదేవి మహావాక్యాది తత్వబోధక వర్ణములే తన స్వరూపముగా కలిగింది. ఇట్టి గాయత్రీదేవిని సేవించుచున్నాను.